Welcome to my channel for people. ఈ సందర్భంగా ఇరవై తొమ్మిది తారీఖు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనం ఆధారంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్ష ఎన్నికకు రంగం సిద్ధం. ఈ సందర్భంగా బీజేపీలో అధ్యక్ష ఎన్నికకు నోటిఫికేషన్ రేపు విడుదలయ్యే అవకాశం ఉంది. ఆదివారం ఎన్నికల ప్రక్రియ నోటిఫికేషన్ విడుదలైన తర్వాత సోమవారం ఎన్నికల ప్రక్రియ జరుగుతుంది. ఆ తదనంతరం జూలై ఫస్ట్ తారీఖు నాడు రాష్ట్ర అధ్యక్షుణ్ణి ప్రకటించే అవకాశం ఉంది. తుది ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఆ సందర్భంగా రాష్ట్ర బీజేపీ అధ్యక్ష రేసులో ఈటల రాజేందర్ అన్న, అదేవిధంగా ధర్మపురి అరవింద్ అన్న, అదే రకంగా ఈ రా గత సీనియర్ నాయకుడు రామచంద్రరావు, బండి సంజయ్ సారు పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఈ సందర్భంగా ఏదేమైనా ఇప్పుడున్న తెలంగాణలో రాష్ట్ర రాజకీయం అంతా బీసీల చుట్టే తిరిగే అవకాశం ఉంది. ఎందుకంటే గతం నుంచి రెడ్డి రావుల పాలన మనం చూసాం. బీసీలు ఎప్పటికీ పాలితులుగానే ఉండాలా, పాలితులు పాలకులుగా మారే అవకాశం లేదా అని బీసీ వర్గాల చర్చ జరుగుతుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్తో మొత్తం మోగించి రాష్ట్ర రాజకీయాన్ని ఆకర్షించిన బీసీలు ఖచ్చితంగా బీసీ నాయకత్వం అయితేనే తెలంగాణలో అత్యధిక సీట్లు ఓట్లు సాధించే అవకాశం ఉందని బీజేపీ జాతీయ వర్గాల్లో జాతీయ నాయకుల్లో కూడా చర్చ జరుగుతుంది. బీజేపీలో సంస్థాగత ఎన్నికల రిటర్నింగ్ అధికారిగా ఉన్నటువంటి లక్ష్మణ్ గారు కూడా బీసీల వైపే మొగ్గు చూపుతున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ రకంగా మన ప్రముఖంగా వినిపించే పేర్లలో ఈటల రాజేంద్రన్న గతంలో చూసుకుంటే హుజురాబాద్ ఎన్నికల్లో ఆ జాతీయ భారతదేశ చూపు హుజురాబాద్ వైపు లేదా ఈటల రాజేందర్ అన్న వైపు ఆకర్షించిందని చెప్పవచ్చు. అక్కడ అప్పుడున్న అప్పుడున్నటువంటి ప్రభుత్వం బీఆర్ఎస్ ఎన్ని ప్రలోభాలు పెట్టినటువంటి పెట్టినా కూడా ఆ బై ఎలక్షన్లో ఈటల రాజేందర్ అన్న ఘన విజయం సాధించి భారతదేశ చూపు హుజురాబాద్ వైపు లేదా తన వైపు ఆకర్షించాడని చెప్పుకోవచ్చు. అక్కడ జరిగిన ఎన్నికల్లో ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి ప్రలోభాలకు గురి చేసినా కూడా ఈటల రాజేందర్ అన్న కాలి గోటికి సరిపో సరిపోలేదు అనే మాట ఆ తెలంగాణ ప్రజల్లో ఉంది. అప్పుడే బాగా ఈటల రాజేందర్ అన్న ఫోకస్ అయ్యాడు, హైలైట్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అదే రకంగా మనం చూస్తే పార్లమెంటు ఎన్నికల్లో మల్కాజ్గిరి భారతదేశంలోనే పెద్ద సెగ్మెంట్. ఆ సెగ్మెంట్లో అత్యధిక ఓట్లు సాధించి భారతదేశం చూపు ఈటల రాజేందర్ అన్న వైపు, జాతీయ రాజకీయ వర్గాల చూపు ఈటల రాజేందర్ అన్న వైపు ఆకర్షించిందని చెప్పవచ్చు. అది కాస్మోపాలిటన్ పార్లమెంట్.